షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత స్మూత్ సైలింగ్ ఉందా, రఫ్ రోడ్ అనిపిస్తోందా, ఛాలెంజెస్ ఉన్నాయా? మాట్లాడుకుందాం. మనతో పాటుగా రామచంద్రరావు గారు ఉన్నారు. హలో అండి, నమస్తే, కంగ్రాచులేషన్స్.
నమస్తే అండి. నమస్తే, Thank you.
ఎవరు అనుకోలేదు రామచంద్రరావు గారు వస్తారు అని, మీరు అనుకున్నారా?
మా పార్టీలో అనుకున్నది జరగదు, అనుకోని జరుగుతుంది. అది
కాకుండా చాలా చాలా పోటీ కనిపించింది. పోటీ తర్వాత సడన్ గా మీ నేమ్ బయటకు వచ్చింది, మీరే కొత్త అధ్యక్షుడు అవుతారు అనుకున్నాడు. బోల్డంత నిరసన గలం, అసంతృప్తి కూడా కనిపించినట్టుంది. మీరు చూసారా దాన్ని?
అవన్నీ అసంతృప్తి కాదులేండి, అవన్నీ పెద్ద అంటే ఇప్పుడు పార్టీ పెరుగుతున్నప్పుడు ఆస్పిరేషన్ పెరుగుతాయి, పార్టీ పెరుగుతున్నప్పుడు కాంపిటీషన్ పెరుగుతుంది, పార్టీ పెరుగుతున్నప్పుడు కాంపిటీషన్తో పాటు రకరకాల కొత్త కాన్ఫ్లిక్ట్స్ వస్తుంటాయి. ఇవన్నీ భాగం పాలిటిక్స్లో, these are part of it. కాబట్టి ఏం పెద్ద nothing wrong in asking, but రాకపోతే కలిసి మెలిసి పనిచేసేటటువంటి ఆలోచన నాకుందే, వాళ్ళకు కూడా ఉన్నది, ఎవరికి అడిగిన వాళ్ళకు కూడా ఉన్నది.
కాకపోతే బోల్డ్ అంత మంది పేర్లు వినిపించారు. ఈ సామాజిక సమీకరణాల దృష్ట్యా వీళ్ళు అవుతారు, వీళ్ళకి సీనియారిటీ ఉంది కాబట్టి వీళ్ళు అవుతారు, లేదు పిఎం మోడీ పిలిచారు కాబట్టి వీళ్ళు అవుతారు, బోల్డ్ అని పేర్లు వినిపించాయి కదా. అవన్నీ డిసప్పాయింట్మెంట్స్ అయితే కనిపించాయి కదా.
డిసప్పాయింట్మెంట్ ఏం లేదండి. ఎందుకంటే ఒకటి, ఇప్పుడు నేను అడిగింది లేదు, పార్టీ మాకు పని చేయడానికి ఇచ్చింది. ఇదేదో నాకు బాధ్యతనో ఏదో కిరీటం కాదు ఇది. ఇప్పుడు మిగతా వాళ్ళు అడిగిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పని చేయడానికి అడిగారు, కానీ వాళ్ళకి ఆల్రెడీ ఒక పని ఉన్నది, ఎమ్మెల్యేనో ఎంపీనో ఉన్నారు. నాకు పార్టీలో ఉన్న అనుభవం ఉన్నది, నేను పార్టీకి సమయం పూర్తి సమయం ఇచ్చేటటువంటి నాకు ఉన్న నా పని టైం అంతా కూడా ఇవ్వగలుగుతాను. మిగతా వాళ్ళకు వాళ్ళ కాన్స్టిట్యూన్సీ పబ్లిక్ ఇవ్వాల్సి వస్తుంది, అది వస్తుంది కాబట్టి వాళ్ళకు ఆ ఒక కన్సిడరేషన్ నన్ను చేసింది వచ్చి నేను అనుకుంటున్నాను. వన్ ఆఫ్ the reason ఆ పార్టీలు పనిచేసేటటువంటి ఒక పూర్తి సమయం ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి కావాలి. ఎందుకంటే ఈ టైంలో ఎందుకంటే పార్టీ పెరుగుతుంది కాబట్టి, అధికార దిశలో మనం పెరుగుతున్నాం కాబట్టి ఒక ఫుల్ టైం ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి కావాలి. కాబట్టి నన్ను పార్టీ తీసుకున్న విషయాన్ని మనం నేను గమనిస్తున్నాను. అంతేగాని ఒకరు తక్కువ చేస్తున్నా ఒకరు ఎక్కువ చేసే విషయం కాదు ఇక్కడ.
సో రామచంద్రరావు గారు ముందు నుంచి బీజేపీ ఏబీవీపీ నుంచి వచ్చారు, బోల్డన్ని పోరాటాలు చేశారు. అయినప్పటికీ కూడా చాలా సాఫ్ట్ స్పోకెన్, అగ్రెసివ్గా మాట్లాడరు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలిటిక్స్ లో తూతూ మేమే కాదు, చాలా తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు రామచంద్రరావు గారు ఇంత సాఫ్ట్ గా వెళ్తే సరిపోతుందా, సెట్ అవ్వదేమో అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను చెప్పేది ఏమో, వాళ్ళ వారం రోజులుగా చూస్తున్నారు కదా నాది పర్ఫార్మెన్స్, ఎవరు సాఫ్ట్ ఎవరు కాదు అనేది ఇప్పుడు కనబడుతుంది కదా. నేను సాఫ్ట్గానే ఉంటాను, నేను ఆలోచనలో సాఫ్ట్ ఉంటా అని ఉంటా. కానీ నా సిద్ధాంతం వచ్చినప్పుడు, నాకు ఉన్నటువంటి నా ముందు ఉన్న అంశాలు వచ్చినప్పుడు, దానికోసం పోరాడేటప్పుడు డెఫినెట్గా నా అంత స్ట్రాంగ్ ఎవరు ఉండరు, నా అంత స్ట్రాంగ్ ఎవరు ఉండరు. అది నేను రాసిస్తాను మీకు. In all my convictions, no compromises on my convictions, my commitments.
ఐడియాలజికల్గా కానీ పాలసీ పరంగానే నా ఒక పార్టీని ముందు తీసుకోపోయించిన కానీ the strongest man is Ramachandrarao.
June థర్టీయత్న మీరు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటికి జూలైలో ఉన్నాము, ఇంకా ఎండ్ అవ్వలేదు, జూలై కూడా వన్ మంత్ కాలేదు. ఏది టఫ్ టాస్క్ అనిపిస్తుంది? అటు సమస్యల మీద పోరాడడం, ప్రతిపక్ష బాధ్యత పోషించడమా, లేకుంటే పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్, గ్రూప్స్ అనేవి ఉన్నాయి, వీటిని ట్యాకిల్ చేస్తూ ముందుకెళ్ళడమా?
ఇంటర్నల్ ఇష్యూ అంటే దాదాపు అన్ని పార్టీలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోమటి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డికి లేదా, కవిత గారికి కేటీఆర్తో లేదా, కవిత గారికి కేసీఆర్తో లేదా, సోనియా గాంధీకి ప్రియాంక గాంధీ లేదా, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ పెద్ద మనము రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీతో ఉండొచ్చు. నేను ఏమంటున్నా అంటే these are all part of the politics. మనము ఏదో ఇంటర్నల్ ఇష్యూస్ వచ్చిందంటే నేను దాని మీద కన్నా ఎక్కువ పార్టీ పెరుగుదల మీద నేను సమయం ఇస్తున్నాను. ఇంటర్నల్ ఇష్యూస్ అన్ని కూడా మా అధిష్టానం మీద వాళ్ళు తీసుకుంటారు. ఏ ఉన్నా కూడా మనిషి అన్న తర్వాత కొన్ని భేదభావాలు ఉంటాయి. Every one will not think alike, but every one will be one when time comes. అది నా నమ్మకం.
కాకపోతే ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ పార్టీలు కావచ్చు, ఆ నాయకులకి బీజేపీకి ఉన్నటువంటి సైద్ధాంతికంగా ఉన్నటువంటి నిర్మాణపరమైనటువంటి ఒక పటిష్టంగా ఉంటుంది అనేది ఉంటుంది. ఇందులో ఇలాంటి గొడవలు కావచ్చు, ఇలాంటి గ్రూప్స్, రాజకీయాలు అనేవి ముందు నుంచి కనిపించలేదు కదా బీజేపీలో.
లేదు, ఎందుకంటే మేము పెరుగుతున్నాం కాబట్టి ఇది ఏదైనా పెరిగే టైంలో కొంత ట్రాన్స్ఫర్మేషన్స్ అయినప్పుడు ఈ చిన్న చిన్న హికప్స్ ఉంటాయి. బట్ అవి చూసి మనం బెదిరాల్సిన అవసరం లేదు, అది చూసి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, నిర్వీర్యం కావాల్సిన అవసరం కూడా లేదు. అంతకే
అయితే మేము పెరుగుతున్నాము అనుకున్నప్పుడు ఎవరైతే కింది స్థాయి నుంచి వచ్చారో కార్యకర్తలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సముచితమైనటువంటి న్యాయం, గౌరవం దక్కలేదు. బయట నుంచి వచ్చిన వాళ్ళతోనే ఈ పొల్యూషన్ అనేది ఎక్కువైంది అని ఇంటర్నల్ గా వినిపిస్తున్నటువంటి మాట ఏమంటారు?
తప్పది. మేము ఎవరిని కూడా బయట అనుకోం. పార్టీలో చేరిన తర్వాత మా పార్టీ వాళ్ళే, అది ఎవరైనా కానీ మా పార్టీలో చేరాలనే మేము అడుగుతున్నాం. పార్టీ పెరగాలంటే కొంత రావాల్సిందే కదా. పార్టీ పెరగాలంటే బయట నుంచి కూడా రావాల్సిందే. పార్టీ పెరగాలంటే కొత్త నాయకత్వం కూడా రావాలి. సో మాకు అటువంటి మాకు వేషధారాలు లేవు, అటువంటి భేదభావాలు లేవు. ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ పెరుగుతుంది కాబట్టి కొంతమంది సృష్టిస్తున్నటువంటి నేరేషన్, మెయిన్గా మీడియా హౌసెస్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కొన్ని మీడియాలు ఉన్నాయి. వాళ్ళు క్రియేట్ చే మా పార్టీలో అటువంటి ఫీలింగ్ ఏం లేదు. మేము వాళ్ళకి ఎంపీలు ఇచ్చినాము, ఎంపీలు ఇచ్చినాము, ఎమ్మెల్యేలు ఇచ్చినాము, వాళ్ళకు <clears throat> మనకు చేస్తున్నట్టు మరి మా కార్యకర్తలు ఎవరు కూడా వెనక ఊళ్ళో మందరు పని చేస్తున్నాం కదా, ఎవరు కూడా ఆయనకి ఎందుకు ఇచ్చిన అడగట్లే. This all మీ అందరికీ రెస్పెక్ట్ అని ఇస్తామని చెప్పి చెప్తున్నాం, అది చేస్తాం కూడా చెప్తున్నాం మేము.
కాకుంటే ఇది బయటి వాళ్ళు సృష్టిస్తున్నారు అన్నప్పటికి కూడా మీ పేరు వచ్చింది అనుకున్నప్పుడు ఇమ్మీడియట్ గా వచ్చినటువంటి వాయిస్, లౌడ్ వాయిస్, ధిక్కార స్వరం అంటారు దాన్ని, రాజాసింగ్ గారు బయటకు వచ్చారు, ఆయన మాట్లాడారు. చివరికి ఆయన ఒక నేను లవ్ లెటర్ రాస్తున్నాను, మీ పా మీకో దండం మీ పార్టీకో దండం అంటూ ఆయన లెటర్ రాశారు. ఆ ఇష్యూని ఎట్లా చూస్తారు మరి మీరు?
ఇప్పుడు కొత్త ఏం లేదు కదా దాంట్లో.
Earlier also it has happened. ఇప్పుడు మా కొత్తగా ఏదో పెట్టాడంటే కాదు కదా, ఆయన ఇంతకుముందు వాళ్ళు చేశాడు కాబట్టి సరే, అది అధిష్టానం తీసుకున్న నిర్ణయం. అది అధిష్టాన నిర్ణయం మీద అందరం కూడా కట్టుబడి ఉంటాం అనేది మేము అందరం ఆలోచిస్తాం. మేమేం దాని మీద ఆయన మాకు శత్రువు కాదు, మాకేమి ఏది కాదు, ఆయన ఏదో ఇచ్చాడు మన ఎవరి అని అదేది అందరూ చూశారు. పార్టీ క్రమశిక్షణతో ఉండాలనేటటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఒక్కటి ఈ సందర్భం చెప్తున్నాను, no one is above party. రేపు నేను కూడా ఈ పార్టీ కన్నా పెద్ద కాదు. Every one is a party worker. నేను ప్రెసిడెంట్ అయినా మాత్రం ఏంది, నీ పార్టీ కార్యకర్తని. నేను ఎంపీ అయినా మాత్రం ఏంది, నీ పార్టీ కార్యకర్తని. నేను ఎమ్మెల్యే అయితే ఏంది, నీ పార్టీ కార్యకర్తని. పార్టీ కన్నా పెద్ద నేను అని ఆలోచించే వాళ్ళకు ఈ పార్టీలో ఏదో ఒక రోజు వాళ్ళకు తల వంచక తప్పదు, వాళ్ళు ఏదో ఒక దగ్గక తప్పదు, ఏదో ఒక రోజు వాళ్ళు రియలైజ్ కాక తప్పదు. తప్పకుండా రియలైజ్ అవుతారు, అదే పొరపాటు చేసినాం. పార్టీ తల్లి లాంటిది, మన తల్లిని మోసం చేయకూడదు, దగా చేయకూడదు. తల్లి కన్నా నేను పెద్ద అనుకుంటే ఎట్లా? ఢిల్లీ కన్నా ఢిల్లీకి రాజైనా తల్లికి కోరికే కదా. సో ఇది బీజేపీకి మేము అందరం పిల్లలు అంటున్నాం, we are all one ఇక్కడ అనే భావన మాకు ఉంటుంది. అంతేగాని no one is above party.
కాకపోతే రాజాసింగ్ లేపినటువంటి క్వశ్చన్స్ చాలా వ్యాలిడ్ క్వశ్చన్స్ అనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ రావాలనుకున్నారు, అక్కడ కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో రావాలి. ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ వల్లే ఎనిమిది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వచ్చారు. బట్ ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ వల్ల స్వయంగా బీజేపీలో ఉన్నటువంటి కొందరు లీడర్లే తెలంగాణలో బీజేపీ రావద్దని కోరుకుంటున్నట్టున్నారు అనే మాట ఇదే బిల్డింగ్ నుంచి ఆయన మాట్లాడారు కదా.
ఎక్కడి నుంచి మాట్లాడినా ఆ అంశం మీద క్లోజ్డ్ మ్యాటర్ నో, దాన్ని మనం పునరుద్ధరించాల్సిన అవసరం లేదు. దానికి ఆన్సర్ దొరికింది. And the issue is with national leadership. National లీడర్షిప్లో ఉంది కానీ వాళ్ళే దాన్ని తెలుస్తారు.
సో ఇప్పుడు రాజాసింగ్ ఇంకా స్టిల్ వెయిటింగ్ అనుకుంటాను, మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేసినప్పటికి కూడా ఆయన so
మీరు సస్పెండ్ చేయలే, is resignation is accepted.
yeah okay resignation accept అయింది అనుకుంటే బీజేపీలో లేరు అన్నట్టు. But he still having hopes, positive గా ఎదురు చూస్తున్నట్టున్నారు. కేంద్ర నాయకత్వం నన్ను పిలుస్తుంది, మాట్లాడుతుంది అనేది, ఉప ఎన్నిక రాదు గోషా మహల్లో అనే మాట అక్కడ కార్యకర్తలతో చెప్తున్నట్టున్నారు.
నేను నేను దాని విషయం కామెంట్ చేసుకోలేదు, ఎందుకంటే అది టూ హైపోథెటికల్ అయిపోతుంది అది.
నేనే ఇప్పుడు రాజీనామా చేయట్లేదు, ఉప ఎన్నిక కూడా రాదు.
నేను ఎందుకంటే దాని మీద నేను హైపోథెటికల్ క్వశ్చన్స్ అవి నేను I cannot answer అని it.
Okay, so అది రాజాసింగ్ ఇష్యూ. అదే రోజు ధర్మపురి అరవింద్ గారు ఎందుకు రాలేదు మరి?
ఏం ఉంటుంది అది వాస్తవం కూడా. నేను తర్వాత ఇంటికి పోయి వచ్చాను, it was not well.
ఇప్పుడేమవుతోంది బండి సంజయ్ గారికి ఈటల రాజేందర్ గారికి మధ్యలో ఆ కరీంనగర్ వరకే పరిమితమైందా, అది నియోజకవర్గానికైనా మొత్తంగా ఎఫెక్ట్ అనేది ఇంపాక్ట్ బీజేపీ మీద ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు పార్టీలో మీ ఇంతకుముందు చెప్పిన చాలా పెరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం ఉంటుంది. మేము ఈ పరిష్కారాన్ని కూడా ఇద్దరు మాకు ఇంపార్టెంట్ లీడర్స్, ఇద్దరు కూడా మాస్ లీడర్స్, ఇద్దరు కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి వచ్చినటువంటి లీడర్స్. మాకు ఇద్దరు ఇంపార్టెంట్. వాళ్ళిద్దరు కూడా పార్టీకి చాలా అవసరము, చాలా కావాల్సిన వాళ్ళు. ఏదైనా ఉంటే తప్పకుండా నా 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 దృష్టిలో ఇదంతా కూడా పైన ఢిల్లీ నా నాయకులు తెలుసు. మరి నేషనల్ నేషనల్ పార్టీ కాబట్టి ఇది డెఫినెట్గా దాంట్లో వాళ్ళు చొరవ తీసుకొని ఈ ఇష్యూ సాల్వ్ చేస్తారు. ఇదేం పెద్ద ఇది కింది దాకా పోయే ఇష్యూ కాదు, ఇది అది అక్కడక్కడే సెటిల్ అయిపోతుంది, పోయిస్తాను.
యూజువల్గా ఇలాంటివి ఏమన్నా అంతర్గతమైనటువంటి విభేదాలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ శ్యామా ప్రసాద్ ముఖర్జీ భవనం వేదికగా ఇంటర్నల్గా జరగాల్సినటువంటి మీటింగ్స్ అన్ని, అది కార్యకర్తల సమావేశాల్లో కావచ్చు, లేకుంటే మీడియా ముందు కావచ్చు, మాట్లాడుకోవడం అనేది పార్టీ గురించి డిస్కషన్స్ అది కూడా నెగటివ్గా వస్తుంది. రామచంద్రరావు గారు వచ్చిన తర్వాత ఏంటి ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక వాదన భావన కూడా వచ్చినట్టుంది.
నే నేను చెప్తున్నాను, don't wash your dirty linen in public. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరికైనా బాధ ఉన్నా ఎవరికైనా ఇది ఉన్నా కూడా మీరు రూమ్లో పోయి చెప్పండి, రూమ్లో పోయి కుట్లాడుకోండి, చంపల మీద వేసుకోండి, ఎంతగానే ఇది పబ్లిక్లో వచ్చి మాట్లాడటం అనేది ఇది పద్ధతి కాదు. తర్వాత ఇది రామచంద్రరావు గారు వచ్చినప్పటి నుంచి ఇష్యూస్ కావు ఇది. ఇది రామచంద్రరావు వచ్చినప్పుడు ఇష్యూస్ ఏదైనా ఉంటే దానికి నేను సవాల్ జవాబు చెప్పుకుంటా. అది ఎప్పటి నుంచో రగులుతున్న ఇష్యూస్లో ఎవరైనా మాట్లాడినంటే దానికి నేను జవాబుదారీ కాను కదా.
ఎప్పటి నుంచో రగులుతూ ఉన్నప్పుడు కేంద్రం పిలుస్తోంది, ఒకరు కేంద్ర మంత్రి, ఒకరు ఎంపీ, ఆయన స్వయంగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్ళి వచ్చారు. అయినప్పటికీ పాసిఫై ఎందుకు చేయలేదు? ఆ ప్యాచప్ అనేది
చేస్తారు, ఇప్పుడు చేస్తారు. అంటే ఆ ఒక గ్రావిటీని అసెస్మెంట్ చేయలేకపోతే వాడు డెఫినెట్గా ఇద్దరు మాకు కావాల్సిన వాళ్ళు, ఇద్దరు ఇంపార్టెంట్ లీడర్స్, ఇది మా పార్టీ మంచికి ఇద్దరు మాట్లాడేటటువంటి ఒక స్టెప్ తీసుకుంటుంది పార్టీ తీసుకుంటుంది.
సో ఇంటర్నల్ గా రూమ్ లోకి వెళ్ళండి, మీరు కొట్టుకోండి, బయటికి రండి అంటే వాళ్ళని చిన్నపిల్లలు కాదు, వాళ్ళకు ఒక స్టేచర్ ఉంది, చాలా సీనియారిటీ ఉంది, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళకంటూ పర్సనల్ గా కొన్ని ఈగోస్ అనేవి ఉంటాయి, క్యాడర్ని చూసుకోవాలి అనేది ఉంటుంది.
రాజకీయాల్లో ఈగోస్ అని ఉండకూడదండి మనం, ఎందుకంటే రాజకీయాల్లో డెఫినెట్గా you must keep aside all our egos. ఎందుకంటే మన మన larger aim is come to power, larger aim is party interest. ఇది ఉన్నప్పుడు ఈగోస్తోనే పోతే మన ఇండివిజువల్ అయిపోతాం. సో ఇది this party మా దగ్గర నేర్పే చిన్నప్పటి నుంచి nation first, party next, family last. ఇది మా దగ్గర ఉన్నటువంటిది. ఆ లెవెల్లోనే పోవాలని చెప్పేసి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ లైన్ తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి రావడానికి ఏదైతే ఒక సఫకేటింగ్ అట్మాస్ఫియర్ కనిపించిందో దానివల్లే బీజేపీలోకి వచ్చారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆయన బయటికి వెళ్తారు, కొత్త పార్టీ పెట్టుకుంటారు అనేది వినిపిస్తున్నాయి కదా.
అవన్నీ హైపోథెటికల్ క్వశ్చన్స్ అండి, ఎవరో రాస్తుంటారు. బట్ ఈటల రాజేందర్ our leader, మా పార్టీ ఎంపీ, మా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఆయనకు ఐదు లక్షల ఓట్లతో గెలిపించారు. ఆయన మా పార్టీతో మమేకమై ఉన్నాడు. Is our leader. మనము ఆ ఇటువంటి ఆలోచన మాకు లేదు. ఆయన పార్టీలో ఉండాలి, ఉంటాడు అనేది మేము నమ్ముతున్నాము. He's our man. ఇవన్నీ కూడా బయట క్రియేట్ చేసినటువంటి వా మన ఇంతకుముందు చెప్పినట్టు media creations. Is our leader, how can we say so?
So ఈ గొడవ అయిన తర్వాతే మీరు ఢిల్లీకి వెళ్ళి వచ్చారు. ఈ ఇష్యూస్ అన్ని మాట్లాడారా?
నేను పోయింది నాకు అపార్ట్మెంట్ అయితే నేను ఎవరిని కలవలేదు. నేను ఫస్ట్ టైం పోయినా కాబట్టి కలవడం పోయినా. ఇక దానికి ఎన్నో అర్థాలు ఉంటాయి. ఇక అది
అంటే మీ ఇన్పుట్స్ ఏం తీసుకోలేదు. యాక్చువల్గా ఇద్దరు కూడా ఇద్దరు లీడర్ల మధ్య ఎందుకు గొడవ వస్తుంది, మీరేం చేశారు?
ముందు వాళ్ళతో మాట నాతోనైతే తీసుకోలేదు, వాస్తవంగా తీసుకోలేదు. నేను కూడా చెప్పలేదు ఎవరికి, వాస్తవం తీసుకోలేదు. బట్ ఒకటే మాట వాళ్ళైతే నాతో అనడం జరిగింది, అన్నీ కలిసి పనిచేయంటే ఈ పార్టీ అధికారం వస్తుంది, ఒక మంచి వాతావరణం ఉన్నది మాత్రం చెప్పింది నాకు. అంతే, కలిసి పనిచేయనే విషయం మాత్రం వాళ్ళు పదే పదే చెప్తా ఉన్నారు.
టూ మెనీ డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి, ఒపీనియన్స్ ఉన్నాయి, డిఫరెంట్ వ్యక్తులు ఉన్నారు, విభిన్నమైనటువంటి పార్టీల నుంచి వచ్చినటువంటి లీడర్లు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని మీకున్నటువంటి ఏకైక లక్ష్యం తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం రావడము అనేది. దానికి కావాల్సినటువంటి ఈజీ మెథడ్స్, పాసిఫైంగో, ప్యాచప్లో ఇలాంటివన్నీ ఎలా చేస్తారు? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను అన్ని అవసరం లేదండి, అందరి పెద్ద ఈ పెద్ద ఇష్యూస్ ఏం కావు. ఇప్పుడు ఏదో కొద్దిగా ఉంది కానీ ఆల్ are one, అందరు కూడా ఒకటే ఆలోచనతో ఉన్నారు. బీజేపీ అధికారం రావాలి. Every one wants to contribute for it. ఎక్కడ ఒక రెండు మూడు చోట డెఫినెట్గా ఏదైనా అబ్రేషన్స్ ఉంటే దాన్ని వీల్ సెటిల్, వీల్ సాల్వ్ it. అదేం ఇష్యూ ఏం కాదు. డెఫినెట్గా నాకు పూర్తి నమ్మకం ఉన్నది సమగ్ర నాయకత్వంతో, నా నాయకత్వం కూడా నేను అనను, కలెక్టివ్ లీడర్షిప్తోని రేపు రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం తప్పకుండా తెలంగాణ వస్తుంది. This is my prophecy, my guarantee and my belief, నా నమ్మకం, నా విశ్వాసం అది.
సో కార్యకర్తల దగ్గర నుంచి రియాక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయి? ఇంతమంది ఇన్ని రకాలుగా వినిపిస్తున్నాయి, వాదనలు అనేవి ఉన్నాయి, గ్రూపులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ అంతా ఎప్పుడూ గ్రౌండ్ లో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి తీసుకోవాలి. రియాక్షన్స్ ఎలా ఉన్నాయి
కార్యకర్త భారతీయ జనతా, నేను కూడా కార్యకర్తని, ఈ రోజు కూడా నేను కార్యకర్తని.
గ్రౌండ్?
భారతీయ జనతా పార్టీ కార్యకర్త తన పార్టీ కోసం ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉంటారు, త్యాగం చేసే వ్యక్తులు ఉంటారు. సిద్ధాంతం కోసం కూడా నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అనేటువంటి మా మా క్యాడర్ అది. ఇవన్నీ పైన వాళ్ళు ఏమో మాట్లాడుకుంటే వాళ్ళ మధ్యన ఉన్నటువంటి ఒక ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అది కింది దాకా పోదు, వాళ్ళు పట్టించుకోరు కూడా. వాళ్ళకు రామచంద్రరావు కాదు ముఖ్యం, వాళ్ళకు భారతీయ జనతా పార్టీ ముఖ్యం. వాళ్ళకు ఇంకో ఎక్స్ వై ముఖ్యం కాదు, బీజేపీ ముఖ్యం. కాబట్టి కార్యకర్తలు ఈ రోజు కూడా చెప్తున్నారు, కార్యకర్తలు కూడా నేను చెప్తున్నాను, మీ ద్వారా చెప్తున్నాను, మనకు వ్యక్తులతో సంబంధం లేదు. మనం వ్యక్తుల కింద పనిచేసేవాళ్ళం కాము, మనం పార్టీ జెండా కింద పనిచేసేవాళ్ళం, పార్టీ ఎజెండా కోసం పనిచేసేవాళ్ళం మనం.
సో ఇప్పుడు ఎదురుగా మీకు ఏ టాస్క్లు కనిపిస్తున్నాయి, ఏవి ఛాలెంజింగ్ అనిపిస్తున్నాయి?
చాలా పెద్ద టాస్క్. మేము మూడున్నర సంవత్సరాలు ఇప్పుడు అధికారంలో రావాలనే లక్ష్యం మాకుంది. ఆ లక్ష్యం మేము చేరుకోవాలి. చేరుకోవాలంటే యుద్ధాలు చాలా ఉన్నాయి దారిలో. ముందు జూబ్లీ ఎలక్షన్స్ వస్తాయి మాకు, ఈ ఎలక్షన్స్ మన గ్రామ panchayat Elections, local body వస్తాయి, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, దాని తర్వాత మేము మళ్ళీ మెయిన్ ఎలక్షన్స్ వస్తాయి.
Local body. ఇందులో గోషామహల్ ఉందా?
సో ఈ పెద్ద ప్రయాణం నేను ఏమైనా హైపోతుంది, అది కూడా అయిపోతుంది కదా.
ఇందులో గోషామహల్
Why should we say it company అది రావాలని కూడా మేము కోరుకోము.
okay.
ఎందుకంటే మా why should we bring unnecessary elections to the public?
కాకుంటే స్పీకర్కి మీరే లెటర్ రాస్తారు అనేది కూడా వినిపించింది. ఆయన్ని ఇంకా అనర్హుడిగా ప్రకటించండి.
అదే అంటున్నాను, చెప్పేటోళ్ళు చాలామంది చెప్తారు, అది నమ్మేటోళ్ళు ఏంటంటే కొంచెం గ్యాప్ పెంచుకుంటారు, అది నమ్మని వాళ్ళు మంచిగానే ఉంటారు.
అదే భరోసాతో రాజాసింగ్ ఇంకా వెయిట్ చేస్తున్నారా?
నేను అంటే ఆయన ఏం ఆలోచించింది నాకు తెలియదు కానీ, బట్ పార్టీ అధిష్టానం దృష్టిలో అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అందరం దానికి కట్టుబడి ఉంటాం.
సో ఇప్పుడు అందరినీ ఏకం చేసుకుంటూ ముందుకెళ్ళాలి, అందరినీ ఒక్కతాటి మీదకి తీసుకురావాలి, మీరు అన్నట్టుగా ఒకే గొడుగు కింద ఉండాలి, రాష్ట్రంలో అధికారంలోకి రావాలి అనుకున్నప్పుడు ఎక్స్టర్నల్ గా ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి, ఏవి మీకు అడ్డంకిగా ఉన్నాయనుకుంటున్నారు?
నాకు అడ్డంకంగా ఏముండదు. మా అడ్డంకి అంతా కూడా కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ చేసే దుష్ప్రచారం, అబద్ధాల ప్రచారం, దాన్ని ఎట్లా తిప్పికొట్టాలి? ఈరోజు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అధికారం కానీ డబ్బు కానీ దీంతో రాజకీయాలు చేస్తే నడవదు. ఆ రాజకీయాలకు మేము బయటపడి సిద్ధాంతమైన రాజకీయాలు రాష్ట్రంలో తీసుకుని రావాలి. బూతు రాజకీయాల నుంచి పోయి ఒక సంస్కృతి రాజకీయాలతో రావాలి అనేది మా ఒక. నేను ఇప్పుడు కూడా నేను హార్ష్గా మాట్లాడినా, నేను ఏదైనా మాట్లాడినా కూడా నేను ఒక డిసైడ్ చేసాను. నేను తిట్టేది లేదు, ప్రైవేట్గా తిట్టుకుని ఎన్నో తిట్టుకోవచ్చు, కానీ మీడియా ముందు కానీ జనరల్ పబ్లిక్ పోస్టులు కానీ ఒక సంస్కారం అనేది, ఒక పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది మనం వాడాలి. నేను ఆ మధ్య ఒక చోట చెప్పాను, నేను టీవీ అసెంబ్లీ నడుస్తుంది అంట, పిల్లలు టీవీ బంద్ చేస్తున్నారట. ఎందుకంటే పిల్లలు కొత్త కొత్త బూతులు నేర్చుకుంటున్నారు చూసి. అటువంటి ఒక సమాజం అయిపోయింది తెలంగాణ. ఆ తెలంగాణ సమాజం అంటే అటువంటి కాదు. మనకు సంస్కారం ఉన్నది, మనకు భాష ఉన్నది, మనకు ఒక ఆలోచన విధానం ఉంది. ఇది కాదు కదా. ఇది తెలంగాణ బూతుల కోసం వచ్చిందా? తెలంగాణ కొట్లాడ కోసం వచ్చిందా? తెలంగాణ దోచుకోవడానికి వచ్చిందా? ఇది కాదు కదా.
సో ఇప్పుడు బోల్డ్ అన్ని ఇష్యూస్ మీద అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి. అందులో కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూస్ కావచ్చు, వీటన్నిటి గురించి. సో బీజేపీ వాయిస్ ఎక్కడుంది?
ఇప్పుడు అది గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ పెట్టింది. మాకు ఈ గవర్నమెంట్ ఎంక్వైరీ మీద నమ్మకం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎప్పటికైనా వాళ్ళు ఇద్దరు కుమ్ముకై దాన్ని క్లోజ్ చేస్తారు. అందుకే సిబిఐకి ఏమంటారు మీరు, మీ సిబిఐకి ఏమంటారు? ఇది కాళేశ్వరం. సరే, ఫోన్ ట్యాపింగ్ కూడా అన్నారు. ఫోన్ ట్యాపింగ్లో అఫీషియల్స్ మీద అరెస్ట్ చేశారు, కాళేశ్వరంలో అఫీషియల్స్ అరెస్ట్ చేశారు. ఏదైనా రాజకీయ నాయకుని అరెస్ట్ చేశారా? ఎందుకు చేయలే? Because they both are one.
అందుకే బీజేపీ డిమాండ్ చేసేది అంటే ఇటు ఫోన్ ట్యాపింగ్ అయితే ఏంది, అటు కాళేశ్వరం అయితే ఏంది, అటు ఫార్ములా రేసింగ్ అయితే ఏంది, ఇంకా ఏదైనా కానివ్వండి, ఇవన్నీ కూడా సిబిఐకు అప్పచెప్తేనే వాస్తవాలు బయటికి పడతాయి, నిజమైన దోషులు బయటకు వస్తారు, సరైన న్యాయం జరుగుతుందని చెప్పి నేను భావిస్తాను.
సో మీరు బీఆర్ఎస్ మీద హార్ష్ వాయిస్ అనేది కనిపించట్లేదు, అంటే బీఆర్ఎస్ బీజేపీలో కలిసిపోతుంది అనేది, నెక్స్ట్ కేసీఆర్ కూడా ఏదో పెద్ద పదవి ఇవ్వబోతున్నారు అనే మాట.
అంటే హార్ష్ భాష నేను ఏం చేయాలి? అక్కడ పోయి మైక్ పెట్టి గట్టిగా అరవాలా అని చెప్పండి. ఇప్పుడు నేను మాట్లాడే మాట్లాడే హార్ష్ కదా, నేను చెప్పింది కదా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకో, సిబిఐ తీసుకురావాలి, అంతకన్నా హార్ష్ ట్రీట్మెంట్ ఏముంటుంది? ఇవన్నీ ఏంటంటే మన హార్ష్ అనేది నేను ఇప్పుడే చెప్పాను, why should we go for harsh language either and Congress or B R S or communist. నా సిద్ధాంతం నేను చెప్పుకుంటున్నాను, నా మాట నేను చెప్పుకుంటున్నాను, అది ప్రజలు చెప్తున్నా, ప్రజలు వినాలి కదా, ప్రజలు వినటానికి మనం చెప్తాం. మనం హార్ష్ లాంగ్వేజ్ ఏమైంది, పోయి చొక్కాలు చింపేయడము, వాళ్ళని కొట్టడము, ఇది హార్ష్ కాదు కదా.
అక్కడ ఛాలెంజ్లు అనేవి ఎక్కువ, అక్కడ ఛాలెంజ్లు అనేవి ఎక్కువ ఉన్నాయి, బస్తీ మీద సవాల్ అనుకుంటున్నారు కదా.
ఇక ఎక్కడ ఉన్నాయి వాళ్ళ బస్తీ వాళ్ళని షాడో బాక్సింగ్ అంటారు దాన్ని, దాన్ని షాడో బాక్సింగ్ అంటారు. That is not real boxing. వాళ్ళిద్దరు ఒకటే షాడో బాక్సింగ్ అంటారు అదే దాన్ని. అవి షాడో బాక్సింగ్ కోసం అరుస్తుంటారు అంతే. బట్ రియల్ ఇష్యూస్ మా దగ్గర ఉన్నాయి, రేపు చిన్న చిన్న అన్ని బయట పెడతాం, అందరినీ ఎక్స్పోజ్ చేస్తాం, బోత్ పార్టీస్ will expose.
ఏంటి బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తోందా?
ఇప్పుడు ఇటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకు మనం ఆస్కార్ అవార్డు ఇవ్వాలి ఈ ఆలోచన వచ్చినందుకు. మంచి కథలు రాయాలి, సినిమాలు వీళ్ళకు ఇక్కడ పాలిటిక్స్ పనికి రావాలి, సినిమా కథలు రాయాలి.
ఓకే. సో సడన్ గా వైస్ ప్రెసిడెంట్ గారు ఎందుకని రాజీనామా చేశారు? ఆ ప్లేస్ లో మీరు కావాలని ఆయన్ని రిజైన్ చేయించారు, ప్రెషర్ పెట్టారు అనే మాట.
అది మరి కాన్స్టిట్యూషనల్ పోస్టు, అది పొలిటికల్ కామెంట్కు అది ఉండదు. నేను ఎందుకంటే అది purely constitution post vice president. కారణాలు హెల్త్ అని కారణం ఆయన చెప్పారు, మనం నమ్మాలి అంతే.
మన తెలుగు వాళ్ళని ఎవరినైనా అక్కడ అపాయింట్ చేస్తున్నారా, ఎవరన్నా నిలబెడుతున్నారా బరిలోకి? బోల్డ్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి.
మన అంటే ఒక సీటు ఖాళీ కాగానే చాలా పేర్లు వినబడతాయి. ఇప్పుడు నా ప్రెసిడెంట్ ఇప్పుడు అన్నీ వినబడ్డాయి కదా, అంతే అట్లా ఏమో ఏ పేరు వినబడ్డా చివరికి జరిగేది ఏది డిసిజన్ తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి తీసుకుంటారో అది అవుతుంది. అంటే మా మా సిస్టంలో, మా పార్టీ సిస్టంలో కానీ మా గవర్నమెంట్ సిస్టంలో కానీ బయట ఊహాగానాలతో పేర్లు డిసైడ్ చేయరు వాళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి ఒక పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ ప్రకారం వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
సో ఫైనల్ గా మీరు ఇటు కార్యకర్తలకి అటు నాయకులకి ఏం చెప్తారు?
ఏంది ఉంటే మంచి అవకాశం మనకు వచ్చింది, ప్రజలు మన కోసం ఎదురు చూస్తున్నారు, మనం బయటికి కలిసిపోదాం, ముందుకు పోదాం, ప్రజల్లో పనిచేద్దాం, అధికారాన్ని తీసుకొచ్చే దిశలో అందరిని అడుగుదాం.
ఏవో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే దాన్ని ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందాం, పెద్దల దగ్గర మన సమస్యను తీసుకుపోదాం, అక్కడ ఏది ఉంటే దాన్ని సస్పా చేసుకుందాం, ఎక్కడైనా అక్కడ మనం కూర్చొని పార్టీని ఐక్యత్వంతో ముందుకు తీసుకుపోదాం. ఇది నాకు అల్టిమేట్గా నేను కార్యకర్తలకు అదే చెప్తున్నాను. ప్రజలు బీజేపీ కోసం ఎదురు చూస్తున్నారు. మనం కష్టపడాలి, కలిసి ఉండాలి, మనం ముందుకు పోవాలి. ఇది ఒకటే నేను చెప్పేది.
Yes, thank you so much. Best wishes to you అండి. Thank you, thank you.